రెండు వేల ఇరవై ఐదు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు సంబంధించి పాలసీలో మార్పులు జరుగుతున్నటువంటిది. అందులో యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అమల్లోకి తీసుకురావడం, డిఏ డిఆర్ పెంపు, డ్రెస్ అలవెన్స్ పెంపు, పెన్షన్ ప్రాసెస్లో ఇట్లాంటి మార్పులు వచ్చాయి. అయితే ఈ క్రమంలో ఉద్యోగుల రిటైర్మెంట్ సంబంధించి ఐదు ఐదు మేజర్ మార్పుల గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందాం. అయితే అందులో ఉద్యోగులకు కొంత జేబులు చిల్లులు పడేటటువంటి పరిస్థితి అనేటటువంటి విధంగా ఉంటుంది. మరి మొట్టమొదటి పాయింట్, పాత పెన్షన్ స్కీమ్ స్థానంలో రెండు వేల నాలుగులో నేషనల్ పెన్షన్ సిస్టమ్ తీసుకొచ్చారు. రిటైర్మెంట్ ఆదాయాన్ని మార్కెట్తో లింక్ చేశారు. మరి దీంతో ఉద్యోగుల నుంచి వ్యతిరేకత వచ్చింది. పాత పెన్షన్ విధానాన్ని తిరిగి పునరుద్ధరించాలని డిమాండ్లు వచ్చాయి, ఇప్పటికీ వినిపిస్తూనే ఉన్నాయి. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం కొత్త pension scheme, unified pension scheme తీసుకొచ్చింది. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెలలో అమల్లోకి తెచ్చింది. ఎన్పిఎస్, ఓపీఎస్ ఫీచర్ల సంబంధించి కలిగి ఈ కొత్త పథకాన్ని లాంచ్ చేసినట్లు చెప్పారు. అయితే ఇందులో ఉద్యోగి ఇరవై ఐదేళ్ల సర్వీసును పూర్తి చేసుంటే చివరి పన్నెండు నెలల బేసిక్ శాలరీకి యాభై శాతం పెన్షన్ రూపంలో వస్తుంది. మరి పదేళ్ళు పూర్తి చేసుకున్నటువంటి వారికి కనీస పెన్షను పదివేల రూపాయలు ఫిక్స్ చేశారు. అయితే ఇంకా రెండో పాయింట్ ఏమిటి, డిఏ డిఆర్ అలవెన్సులు. కేంద్ర ప్రభుత్వం ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదులో రెండుసార్లు డిఏ డిఆర్ పెంపు ప్రకటన చేసింది. జనవరి నుంచి జూన్ సమయానికి గాను రెండు శాతం డిఏ పెంచింది. ఇక జూలై డిసెంబర్ సమయానికి డిఏ త్రీ మూడు శాతం పెంచింది. అట్లాగే దీంతో ప్రస్తుతం డిఏ యాభై ఎనిమిది శాతానికి చేరుకుంది. మరి లక్షల మంది ఉద్యోగులు, పెన్షనర్లకు ఇది ప్రయోజనం చేకూర్చింది అని చెప్పాలి. అయితే మూడో పాయింట్ రిటైర్మెంట్ ప్రాసెస్ ప్రాసెస్ ఉద్యోగ విరమణ తర్వాత పెన్షన్ పేమెంట్ ఆర్డర్ కోసం నెలల తరబడి వేచి చూడాల్సి వస్తుంది ఉద్యోగులు. మరి ఆ విధంగా ఫిర్యాదులు కూడా వస్తున్నాయి. అయితే ఈ క్రమంలో ప్రభుత్వం ఈ ప్రక్రియకు మరింత సులభతరం చేసింది. ఉద్యోగుల రిటైర్మెంటు సంబంధించి పన్నెండు పదిహేను నెలల ముందే ఫైల్ సిద్ధం చేయాలని అన్ని విభాగాల విభాగాలకు Department of Pension and Pensioners Welfare ఆదేశాలు జారీ చేసింది. అయితే రిటైర్మెంట్ రోజునే పెన్షను, గ్రాడ్యుటీ సహా ఇతర ప్రయోజనాలు మొత్తం చేతికి అందించేలా చూడాలని స్పష్టం చేసింది. మరి ఇంకా నాలుగవది డ్రెస్ అలవెన్స్. గతంలో డ్రెస్ అలవెన్స్లు ఏడాదికి ఒకసారి ఫిక్స్డ్ అమౌంట్ చెల్లించేవారు. ఒకవేళ ఉద్యోగి ఏడాది మధ్యలోనే రిటైర్మెంట్ అయినా ఇదే రూల్ పాటించేవారు. అయితే ఇందులో మార్పులు చేశారు. ఒకవేళ ఉద్యోగి మిడ్ ఇయర్లో రిటైర్ అయిపోతే ప్రోరాటా ఆధారంగా డ్రెస్ అలవెన్స్ ఇవ్వనున్నారు. మరి అంటే ఎన్ని నెలలు పనిచేశారు అనే దాని ఆధారాన్ని లెక్కేస్తారు. ఈ మార్పు చిన్నదే అయినా జూన్ సెప్టెంబర్ నెలల్లో రిటైర్ అయ్యే వేలాది మంది ఉద్యోగులకు ఇది ప్రభావితం కానుంది.
మరి గ్రాడ్యుటీలో మార్పు. గ్రాడ్యుటీకి సంబంధించి రూల్స్లోనూ కూడా ప్రభుత్వం మార్పులు చేసింది. ఇప్పుడు ఒకేసారి పెద్ద మొత్తంలో గ్రాడ్యుటీ సొమ్ము చేతికి అందనుంది. యూపీఎస్లో గ్రాడ్యుటీ అలాగే లం లంసమ్ పేమెంట్స్ ఉంటాయి. గతంలో ఎన్పిఎస్లోని ఉద్యోగులు ఈ బెనిఫిట్స్ చాలా తక్కువగా అందుకునేవారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం యూపీఎస్ కింద మార్పులు చేసి రిటైర్మెంట్ నాటికి పెద్ద మొత్తంలో చేతికి డబ్బులు అందించేలా చేస్తుంది. నమస్తే.